అయితే నా తట్టు తిరుగుడి, నేను మీ తట్టు తిరుగుతాను. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. అడగండి, నేను మీకు ఇస్తాను. నాతో మాట్లాడండి, నేను మీతో. అంతే కదండి. ఇప్పుడు మీరేమన్నారు? దేవుడు నాతో మాట్లాడాలి అని ఆశపడ్డారా? అయితే మొదట ఎవరు మాట్లాడాలి చెప్పండి? మనమే మాట్లాడాలి. దేవుడు మనతో మాట్లాడకపోవడం కాదు, వాస్తవంగా మనం దేవుడితో మాట్లాడట్లేదు. దేవుడు మన ప్రార్థన వినడానికి టైం లేక కాదు, వాస్తవంగా మనకు దేవునితో మాట్లాడడానికి టైం లేదు. దేవుని సన్నిధిలో కాసేపు కూర్చోవడానికి నీకు టైం లేదు. ప్రపంచాన్ని పరిపాలించే దేవునికి మాత్రం టైం ఉంది. నువ్వు కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఆయన వచ్చి కూర్చోవడానికి. ఈరోజు సమస్యల్లా నీదే. దేవునితో కాసేపు కూర్చోలేకపోతున్నావు, కాసేపు కూర్చుని ప్రార్థన చేయలేకపోతున్నావు, కుదురుగా కాసేపు కూర్చొని మోకరించి దేవునితో ముచ్చటించలేకపోతున్నావు. కాబట్టి నీ జీవితంలో అద్భుతాలను చూడలేకపోతున్నావు. చేతులు కాళ్ళు బంధించేసి నాలుగు గోడల మధ్య వారిని బంధించి పడేసినప్పుడు వాళ్ళు విడిపించబడ్డానికి ఒకే ఒక్క మార్గం దేవునితో మాట్లాడుకోవడం. పౌలు సీల దేవునితో మాట్లాడారు. ఎప్పుడు మాట్లాడారో తెలుసా అండి? వారు బంధించబడినప్పుడు, చేతులు కాళ్ళు ఆడని స్థితిలో, ఏమీ పాలు పోని స్థితిలో, బయటపడే మార్గము కానరాని స్థితిలో వాళ్ళు చేసిందల్లా ఒకటేనండి, దేవునితో మాట్లాడారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునితో మాట్లాడట్లేదు, అది వాస్తవం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము అండర్లైన్ చేసుకోండి. యాకోబు, నీవు నాకు మొరపెట్టట్లేదు. ఇప్పుడు యాకోబు అనేటటువంటి ప్లేస్లో మీ పేరు పెట్టుకోండి. ఇప్పుడు మీ పేరు పెట్టి చదవండి. సతీషో, నీవు నాకు మొరపెట్టటం లేదు. అడుగుతున్నాను, ఇది వాస్తవమా కాదా? గుండెల మీద చేసుకుని చెప్పండి, వాస్తవమా కాదా? నువ్వు నిజంగా ప్రార్థన చేస్తున్నావా? నిజంగా మొరపెడుతున్నావా? నిజంగా కొంత సమయాన్ని నువ్వు కేటాయించి దేవుని సన్నిధిలో కనిపిస్తున్నావా? కనిపించట్లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, యాకోబు ఏమిటయ్యా, ఏమిటి ప్రార్థన చేయటం లేదు? యాకోబు, నువ్వు నాకు మొరపెట్టడం లేదు, నువ్వు నాకు ప్రార్థన చేయటం లేదు. బహుశా ఇది నీ జీవితంలో వాస్తవమేమో, మన జీవితంలో వాస్తవమేమో. అయితే దేవుడు అంటున్నాడు, ఎందుకు ప్రార్థన చేయటం లేదు? వారు ప్రార్థన చేసినప్పుడు. ఎప్పుడో ప్రార్థన చేసినప్పుడు. ఎక్కడా?
నాలుగు గోడల మధ్య. పరిస్థితి ఏమిటి? ఎవరూ తీర్చలేని సమస్య, కాలు చేతులు ఆడని సమస్య, బయట ఎలా పడాలో తెలియని సమస్య చేత బంధించబడినప్పుడు నాలుగు గోడల మధ్య వాడు చేసిందల్లా ఒక్కటే, ఏమిటి? ప్రార్థన. అప్పుడు ఎప్పుడు నిస్సహాయ స్థితిలో నాలుగు గోడల మధ్య వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడట? మహాభూకంపాన్ని పంపించాడు. చెరసాల పునాదులు అదిరిపోయే విధంగా చేశాడు. తలుపులు ఊడిపోయే విధంగా చేశాడు. సంకెళ్ళు తెగిపోయే విధంగా చేశాడు. బంధకాలు విడిపోయే విధంగా చేశాడు. ఒక అద్భుతం కాదండి ఆ రాత్రి చేసింది. ఎన్నో అద్భుతాలు ఆ రాత్రి యేసయ్య చేశాడు. ఒక్క శుభవార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఏదో ఒకటి అర అద్భుతం నీ జీవితంలో చేయాలని దేవుడు ఆశపట్టల్లా, ఎన్నో అద్భుతాలు చేయాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ అద్భుతము ఎప్పుడు జరిగింది? అప్పుడు జరిగింది. ఎప్పుడు జరిగింది? ప్రార్థన చేసినప్పుడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ జీవితంలో అద్భుతం జరగాల అయితే ఏం చేయాలి? మీరు ప్రార్థన చేయాలి. మీ జీవితంలో సంకెళ్ళు తెగిపోవాలా? బంధకాలు ఊడిపోవాలా? నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మీ జీవితంలో సహాయం కావాలా? ఆరిపోతున్నటువంటి మీ జీవితంలో అద్భుతం కావాలా? అయితే చేయాల్సిందల్లా ఒకటే, ప్రార్థన. ఎప్పుడూ నిస్సహాయ స్థితి, కష్టకాలంలో ఎక్కడా నువ్వున్న గదిలోనే అలవాటు చేసుకో. యాకోబు, ఇది మర్చిపోకండి, యాకోబు నీవు నాకు మొరపెట్టడం లేదు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఈ దీనదాసుని కనికరించయ్యా. ఈ దీనదాసుడు పడుతున్న ప్రయాసకు తగిన ప్రతిఫలం దయచేయి నాయన. ఏమిటి ఆ ప్రతిఫలం? వీళ్ళందరూ బాగుండటమే కదా నాయన, వీళ్ళందరూ క్షేమంగా ఉండటమే కదా, వీళ్ళందరూ నీకు దగ్గరగా జీవించటమే కదా, వీళ్ళందరూ నీ రాజ్యంలో కనిపించటమే కదా ప్రతిఫలం నాయన. ఆ ప్రతిఫలం దయచేయండి. అలాగే రాబోయే ఆదివారం అనగా రేపటి దినాన అయా ప్రవాహము వలె నీ సన్నిధికి నీ బిడ్డలను నడిపించండి నాయన. ఏ ఒక్కరూ మానడానికి వీల్లేదు. ఒక వారం వచ్చి ఒక వారం మానేసేటటువంటి ఆత్మీయత మా మందిరంలో ఏ ఒక్కరూ కలిగి ఉండడానికి వీల్లేదు. అయ్యా కొంతమంది పేద స్థితిలో ఉన్నారు, కనీసం దారి ఖర్చులు కూడా పెట్టుకోలేకపోతున్నారు. వారిని దీవించు నాయన, వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి నాయన, వారి కుటుంబంలో ఉన్న బలహీనతలను తొలగించండి నాయన. నీ సన్నిధిలో కనిపించే మనస్సును దయచేయండి, ఆర్థిక స్తోమతను దయచేయండి అయ్యా. యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.